ఒక దేశం ఎంత శక్తివంతమైందో చెప్పాలంటే ఆ దేశం ఎలాంటి వెపన్స్ ని తయారు చేస్తుందో చూడాలి. ఎందుకంటే ప్రపంచం ఎప్పుడు బలం ఉన్నోడి మాటే వింటుంది. ఆ బలం ఆయుధం ఇవ్వగలుగుతుంది. మన దగ్గర స్పేస్ టెక్నాలజీ ఉన్న, న్యూక్లియర్ పవర్ ఉన్న ప్రపంచాన్ని శాసించాలంటే ఇది సరిపోదు. ఫైటర్ జెట్ ఇంజన్ ని సొంతంగా తయారు చేయాలి. అప్పుడే ఆ దేశం ఒక పవర్ఫుల్ కంట్రీగా ఉంటుంది. ఇప్పటి వరకు ప్రపంచంలో ఫైటర్ జెట్ ఇంజన్ల తయారీ టెక్నాలజీ కేవలం 5 దేశాలతో మాత్రమే ఉంది. అది America, Russia, France, UK, China. అందుకే ఈ 5 దేశాలు ప్రపంచాన్ని శాసిస్తున్నాయి. కానీ మన దేశం ఇంకా ఇప్పటికీ ఈ లిస్ట్ లోకి చేరలేకపోతుంది. అసలు ఫైటర్ జెట్ ఇంజిన్ అంటే ఇది 1500 డిగ్రీల కన్నా, అంటే అగ్నిపర్వతం లావా కన్నా ఎక్కువ ఉష్ణోగ్రతతో పనిచేస్తూ 20,000 RPM speed తో తిరుగుతూ ఉండే భయంకరమైన ఇంజిన్. ఇలా చాలా కాంప్లెక్స్ తో కూడుకున్న ఈ ఇంజిన్ ని తయారు చేయడం చాలా కష్టం. కానీ దీన్ని తయారు చేయాలని మన DRDO యొక్క లక్ష్యం. అందులో భాగంగానే ఈ కావేరీ ఇంజిన్ ప్రాజెక్ట్ ని స్టార్ట్ చేశాం. ఒకవేళ ఇది గనక సక్సెస్ అయితే మనం విదేశాలపై డిపెండ్ అవ్వడం కంప్లీట్ గా బంద్ అవుతుంది. ముఖ్యంగా శాంక్షన్స్ లాంటి పరిస్థితుల్లో మనకు పూర్తి రక్షణ దొరుకుతుంది. అలాగే టెక్నాలజీ మన దగ్గరే ఉంటుంది కాబట్టి మల్టీ బిలియన్ డాలర్ల దేశీయ ఏరోస్పేస్ పరిశ్రమను మనమే నిర్మించుకోవచ్చు. ఇంత ఇంపార్టెంట్ ఉన్న ఈ కావేరి కథ ఇప్పుడు ఎక్కడి దాకా వచ్చింది? ఇప్పటిదాకా ఇది ఏ ఏ సమస్యలు ఎదుర్కొంది? నిధుల కొరత మరియు ఇంటర్నేషనల్ ప్రెజర్ దీన్ని ఎలా దెబ్బతీశాయి? Tejas కి ఈ ఇంజిన్ ఎందుకు సెట్ కాలేదు? అసలు మన సైంటిస్టులు అనుకున్న రేంజ్ లో ఈ కావేరి పర్ఫామ్ చేయలేదా? అలాగే ఇంజిన్ ఘాతక్ లాంటి కొత్త ప్రాజెక్ట్ తో ఇది మళ్ళీ ఎలా పుంజుకుంది? కావేరి భవిష్యత్ లక్ష్యం ఏంటి? ఇవన్నీ ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇక విషయంలోకి వెళ్ళబోయే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే తప్పకుండా వాటిని నెక్స్ట్ వీడియోలో మార్చుకుంటాం. అసలు కావేరి కథ ఎక్కడ మొదలైంది? కావేరి ఇంజన్ గురించి కలలు కనడం 1986 నుంచి స్టార్ట్ అయింది. అప్పటి వరకు మనం సోవియట్ యూనియన్ యొక్క మిలిటరీ ఎక్విప్మెంట్ పై ఎక్కువగా ఆధారపడే వాళ్ళం. ఇలా డిపెండ్ గా ఉండడం మనకు మంచిది కాదని పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో మనమే ఒక ఇంజన్ ని తయారు చేయాలని మన భారత ప్రభుత్వం అనుకుంది. దాన్ని DRDOకి అప్పగించింది. అలా 380 కోట్లతో ప్రయాణం మొదలుపెట్టిన ఈ కావేరి ఇంజన్ డిసెంబర్ 1996 నాటికి పూర్తి చేయాలని అనుకున్నారు. ముఖ్యంగా GE F-04 లాంటి ప్రపంచ స్థాయి ఫైటర్ జెట్ ఇంజన్లతో పోటీ పడేలా తయారు చేయాలని 80 KN తో 1100 కిలోల టార్గెట్ బరువుతో జెట్ ఇంజన్ తయారు చేయాలని ప్లాన్ చేశారు. అలా కావేరీ ఇన్వెన్షన్ అప్పటి వరకు సవ్యంగా సాగుతున్న కాలంలో భారత్ ఒక్కసారిగా న్యూక్లియర్ కంట్రీగా మారడంతో కావేరీ పనికి శాంక్షన్స్ అడ్డొచ్చాయి. దాంతో అప్పటితో విదేశీ నిపుణుల సహకారం మనకు అందడం ఆగిపోయింది. దాంతో ఈ కావేరీ పని అప్పటి నుంచి పూర్తిగా మందగించింది. ఇంకా 2001కి వచ్చేసరికి కావేరికి మరో పెద్ద సమస్య ఎదురైంది. ఈ ఇంజన్ కోసం తయారు చేసిన టర్బో ఫ్యాన్లు పదే పదే పాడవడం మొదలుపెట్టాయి. ముఖ్యంగా భారత్ కి ఆ సమయంలో single crystal turbo blades, advance super alloys, thermal barrier coating లాంటి హై టెంపరేచర్ మెటీరియల్స్ భారత్ దగ్గర లేవు. దాంతో మన టెక్నాలజీతో చేసిన బ్లేడ్స్ ఈ హై టెంపరేచర్ ని తట్టుకోలేక ఎఫిషియన్సీ తగ్గింది. దీనివల్ల ఇంజన్ ఫ్యూల్ కన్జంప్షన్ ఎక్కువయ్యి థ్రస్ట్ తక్కువైపోయింది. దాంతో మనం చేసేదేం లేక ఫ్రాన్స్ నుంచి టర్బో ఫ్యాన్ బ్లేడ్లని కొనుగోలు చేయాల్సి వచ్చింది. తర్వాత ఇంకో సమస్య ఇంజన్ బరువుతో వచ్చింది. యాక్చువల్ గా ఇంజన్ బరువు 1100 కిలోలు ఉండాలి. కానీ అప్పటికే కావేరీ బరువు 1200 కిలోలకు పైగా వచ్చింది. అలాగే దీన్ని రష్యాకి తీసుకెళ్లి థ్రస్ట్ పవర్ టెస్ట్ ని చేసినప్పుడు ఇది 70 kN మాత్రమే వచ్చింది. కానీ యాక్చువల్ టార్గెట్ 81 kN రావాలి. బట్ అక్కడ ఈ కావేరీ ఇంజన్ ఫెయిల్ అయిపోయింది. సో దీనివల్ల ఈ ఇంజన్ కనుక తేజస్ లాంటి ఫైటర్ జెట్ కి సెట్ చేస్తే అప్పుడు ఆ ఫైటర్ జెట్ కి యుద్ధ సామాగ్రిని మోసే సామర్థ్యం, వెళ్లే స్పీడ్ తగ్గిపోతుంది. సో ఈ కెపాసిటీ యుద్ధ విమానానికి ఏమాత్రం సరిపోదు. కాబట్టి ఈ ఫెయిల్యూర్ తో తేజస్ ఫైటర్ జెట్ కి ఈ ఇంజన్ ని వాడాలని మన డ్రీమ్ చెదిరిపోయింది. దాంతో చేసేది ఏమలేక మన ప్రభుత్వం మన తేజస్ ఫైటర్ జెట్ లో అమెరికాకి చెందిన GE F404 ఇంజన్లని కొనుగోలు చేసి వాడాల్సి వచ్చింది. దాంతో తేజస్ ఫైటర్ జెట్స్ అమెరికా ఇంజన్లతోనే ఇప్పటికీ పైకి ఎగురుతున్నాయి. కానీ కావేరీ ఇంజన్ ఫైటర్ జెట్ కి ఫెయిల్ అయినా మన సైంటిస్టులు ఈ ఇంజన్ ని వేరే వాటి కోసం యూజ్ చేయొచ్చని టెస్ట్ చేశారు. కానీ అక్కడ మాత్రం ఈ కావేరీ అద్భుతమైన పనితనం చూపించింది. తేజస్ లాంటి ఫైటర్ జెట్ కి ఈ ఇంజన్ పనిచేయకపోయినా అన్మాన్డ్ కాంబాట్ ఏరియల్ వెహికల్స్ కి ఇది ఉపయోగపడుతుందని ఘాతక్ అనే కొత్త ప్రాజెక్ట్ ని ముందుకు తీసుకొచ్చారు. ఇది మనం తయారు చేస్తున్న రహస్యంగా వెళ్ళగలిగే యుద్ధ డ్రోన్. అలాగే ఇది స్టెల్త్ డ్రోన్ కూడా. అంటే కావేరీ ఇంజన్ ఇప్పుడు ఈ ఘాతక్ రూపంలో కొత్తగా పుట్టి వస్తుంది. ఈ ఘాతక్ కి ఫైటర్ జెట్ లాగా 90 to 100 kN thrust అవసరం లేదు. ఘాతక్ కి 45 to 50 kN thrust సరిపోతుంది. ఎందుకంటే ఇది లైట్ వెయిట్, పైలట్ ఉండడు, ఫ్యూల్ ని కూడా తక్కువగా తింటుంది and speed subsonic and low supersonic range లో ఉంటుంది. అందుకే ఇప్పుడు ఘాతక్ కి సరిపోయేలా డిఆర్డిఓ కావేరీ ఇంజిన్ ని డ్రై వర్షన్ గా మార్చి, అంటే ఆఫ్టర్ బర్నింగ్ భాగాన్ని తీసివేసి చిన్నగా తక్కువ బరువుగా మారుస్తున్నారు. అంటే ఘాతక్ ఫ్యూచర్ లో సొంత టెక్నాలజీతో చేసిన ఇంజన్ తో పైకి ఎగరబోతుంది. ప్రస్తుతానికి కావేరీ ఇంజన్ ఫెయిల్ అయినా దీనిపై పరిశోధనలు మాత్రం ఆపలేదు. కాబట్టి ఫ్యూచర్ లో తప్పకుండా కావేరీ ఇంజన్ సక్సెస్ అవుతుందనే ఆశ మాత్రం ఉంది. కాబట్టి కావేరీ కథ కేవలం ఒక యంత్రం కథ కాదు. ఇది మన భారతదేశ ఆత్మవిశ్వాసం గురించి, ప్రపంచంలో అత్యంత కఠినమైన టెక్నాలజీని సొంతంగా సాధించాలనే మన పట్టుదలకు సంబంధించింది. కావేరీ ఇంజన్ ఫెయిల్యూర్ కాదు, ఇది ఒక ఫౌండేషన్. రేపటి రోజున మేడ్ ఇన్ ఇండియా ఇంజన్లతో గాల్లోకి ఎగరబోయే ఫైటర్ జెట్లకు ఇది ఒక పునాది. ఒకవేళ భారత్ ఈ ఇంజన్ టెక్నాలజీని కనుక సాధిస్తే ఏమవుతుందో చూద్దాం. ఫస్ట్ మనం భారీ పెట్టుబడులు పెట్టి విదేశాల నుంచి జెట్ ఇంజన్లని కొనుగోలు చేయాల్సిన అవసరం ఉండదు. అలాగే ఏదైనా సీరియస్ వార్ జరుగుతున్నప్పుడు శాంక్షన్స్ అండ్ సప్లై బ్లాక్ లాంటి బెదిరింపులకు మనం భయపడాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ప్రపంచ మార్కెట్ లో ఒక్కో ఫైటర్ జెట్ రేటు 70 నుంచి 100 కోట్లు ఉంటుంది. అంటే ఒక ప్రాజెక్ట్ లో 100 జెట్స్ ఉంటే 7,000 నుంచి 10,000 కోట్లు కేవలం ఇంజన్లకే అవుతుంది. అదే సొంతంగా భారత్ ఈ ఇంజన్లను తయారు చేసుకోగలిగితే ఇన్ని వేల కోట్ల రూపాయలు ఆదా అవుతుంది. అలాగే వాటిని మనం వేరే దేశాలకు ఎగుమతి చేసి మరెన్నో వేల కోట్లు సంపాదించవచ్చు. అలాగే ఇండైరెక్ట్ గా ఎన్నో జాబ్స్ క్రియేట్ అవుతాయి. ఇంజన్ అంటే ఒక ఫైటర్ జెట్ యొక్క హృదయం. దాన్ని తయారు చేయగలిగిన దేశం ట్రూ ఏరోస్పేస్ పవర్ అవుతుంది. అది ఇంటర్నేషనల్ డిఫెన్స్ డీల్స్ లో భారత్ స్థాయిని నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్తుంది.